Relationship లో ప్రాబ్లమ్స్, అది ఫ్యామిలీలో కావచ్చు, లేకుంటే మీకు ఇష్టమైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో కావచ్చు. అంటే మీకు ఇష్టమైన వాళ్ళు ఎవరైనా అడిక్ట్ అయినారనుకోండి, దేనికైనా అడిక్షన్ అయి ఉన్నారనుకోండి, అది మీ పిల్లలు కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, లేకుంటే మీకు ఇష్టమైన వాళ్ళు ఎవరైనా కావచ్చు. అడిక్షన్ అయి ఉన్నారనుకోండి, దేనికైనా అడిక్ట్ అయి ఉంటే వాళ్ళతో పని లేకుండా వాళ్ళు మానేలా మనం చేయొచ్చు. అది ఎలా? వాళ్ళతో అసలు మాట్లాడాల్సిన అవసరం లేదు. నువ్వు మాను, నువ్వు మాను, నువ్వు మాను, ఎప్పుడు మానుతావు, ఎప్పుడు మానుతావు, ఎప్పుడు మానుతావు, ఏంటి ఇంకా ఇలానే చేస్తున్నావు అని మనం వాళ్ళని తిడుతూ, లేకుంటే వాళ్ళని బ్రతిమాలుతూ, మనం బాధపడుతూ, వాళ్ళని బాధ పెడుతూ, సో ఇలా చేయాల్సిన అవసరం లేదనమాట. మనం ఇక్కడ ఎవరైతే అడిక్షన్ అయి ఉన్నారో నీకు బాగా ఇష్టమైన వాళ్ళు, అది మీ పిల్లలు కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, సో ఇంకెవరైనా కావచ్చు అనమాట. వాళ్ళతో అవసరం లేకుండా మనం ఇక్కడ కానీ మనం 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే, మనం కానీ ఇది చేస్తే వాళ్ళు అక్కడ మారిపోతారు. ఎస్, ఆ అడిక్షన్ నుంచి వాళ్ళు బయటపడతారు. మనం ఇక్కడ ఏం చెయ్యాలి? మనం ఇక్కడ ఏం చెయ్యాలి అంటే వాళ్ళు అక్కడ మారాలంటే, వాళ్ళు అక్కడ అడిక్షన్ నుంచి బయటపడాలంటే మనం ఇక్కడ ఏం చేయాలి? ఖచ్చితంగా మానుతుందా? చేసి చూడండి, మీకే తెలుస్తుంది మానుతుందో లేదో. ఎస్, మీ యొక్క ఎనర్జీతో మీరు మీరు మార్చుకోవచ్చు. మీకు నచ్చినట్లుగా మీరు మార్చుకోవచ్చు. మీ యొక్క ఎనర్జీతో ఏ విధంగా కావాలో ఆ విధంగా మార్చుకోవచ్చు. అంటే వాళ్ళు అక్కడ మానాలి అంటే మీరు ఇక్కడ కాని చేస్తే వాళ్ళు అక్కడ మారిపోతారు. మీరు ఇక్కడ ఏం చేయాలి? ఇన్ఫర్మేషన్ వేసుకోకుండా ఉండటం. ఏవైతే బాధలు, భయాలు, వర్రీస్, టెన్షన్స్కి సంబంధించినటువంటి ఏమైనా టీవీలో లేదా మొబైల్లో కానీ చూస్తున్నట్లయితే వెంటనే ఆపేయండి, అస్సలు చూడొద్దు. అండ్ ఇంకోటి ఏంటంటే, అతను నువ్వు వేరు వేరు అనుకుంటున్నావు, లేకుంటే బయట వాళ్ళు, మనుషులు, జంతువులు, పక్షులు అందరూ కూడా వేరు వేరు అని అనుకుంటున్నాం. కానీ వేరు వేరు కాదు, శరీరాలతో ఉన్నాం కాబట్టి, శరీరంతో ఉన్నాం కాబట్టి నువ్వు నేను వేరువేరుగా కనిపిస్తున్నావు. కానీ మొత్తం కూడా ఒకటే సోల్, మొత్తం కూడా ఒకటే ఎనర్జీ వివిధ రకాల బాడీలో ఉంది అన్నమాట. సో అది జంతువుల్లో కావచ్చు, పక్షుల్లో కావచ్చు, మనుషుల్లో కావచ్చు, నీలో కావచ్చు, మొత్తంలో ఉండేది ఒకటే ఎనర్జీ. అయితే ఇక్కడ నువ్వేం చేయాలి? నీకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ నువ్వు వేసుకోకుండా ఉండాలి. అంటే నువ్వు అవసరం లేని ఇన్ఫర్మేషన్ ఈ యొక్క ఎనర్జీలో వేయకుండా నువ్వు ఉండాలి. ఏ యొక్క ఎనర్జీ బయట ఉందనుకోండి, ఇది ఎనర్జీ, ఇది ఎనర్జీ. ఎస్, ఈ రెండు చేతుల మధ్య ఎనర్జీ ఉందనుకోండి, నీకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ దాంట్లో వేయకూడదు. ఎలా వెళ్తుంది అంటే ఇన్ఫర్మేషన్, నువ్వు బాధకు సంబంధించినటువంటి ఏమైనా టీవీలో లేదా మొబైల్లో చూస్తున్నా కూడా ఆ ఇన్ఫర్మేషన్ ఈ యొక్క ఎనర్జీలో పడిపోతుంది. ఈ యొక్క ఎనర్జీలో పడినప్పుడు ఏం జరుగుతుంది అంటే, నీ కోరికలు ఏవైతే ఉన్నాయో, కోరిక ఏంటి, తను మారిపోవాలి, తను ఆ అడిక్షన్ నుంచి బయటపడాలి, తను మారిపోవాలి. ఇది నీ యొక్క కోరిక. నీ కోరిక తీరాలి అంటే ఈ ఇన్ఫర్మేషన్ అడ్డుగా ఉంది. ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ వెళ్ళిపోతుంది, కానీ నువ్వు ఎక్స్ట్రాగా వేసుకోకుండా ఉంటే చాలు. మీకు అర్థమై ఉంటుంది కదా ఇప్పుడు, రైట్? మీరు ఎప్పుడైతే భయం, బాధ, వర్రీ, టెన్షన్ దీనికి సంబంధించి కంప్లైంట్స్, కంపేర్ వీటికి సంబంధించి ఇన్ఫర్మేషన్ వేసుకోకుండా ఉంటే ఏం జరుగుతుంది అంటే, సో వాళ్ళు అలా కనిపించారనుకోండి, నువ్వు నీకు ఈ కోరిక పెంచిన వెంటనే ఇలా అసలు కనిపించరు వాళ్ళు. నువ్వు నీలో ఈ ఇన్ఫర్మేషన్ అనేది లేకుండా ఉంటే, నువ్వు వేసుకోకుండా ఉంటే, అర్థమవుతుందా? నువ్వు భయం, బాధ, వర్రీ, టెన్షన్స్ దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నువ్వు వేసుకోకుండా కానీ ఉన్నట్లయితే అసలు ప్రాబ్లమ్స్ నీకు బయట ప్రపంచంలో ఏది నీకు నచ్చకుండా ఏది కూడా కనిపించదన్నమాట. అన్ని వైపుల నుంచి నీకు ఏదైతే ఎటువంటి లైఫ్ అయితే కావాలో అటువంటి లైఫే నీ కళ్ళ ముందు ఉంటుంది. ఇది ఫస్ట్ విషయం ఏదంటే ఇన్ఫర్మేషన్ వేసుకోకుండా ఉండటం.